నమస్తే, welcome to S K nine news.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం ప్రముఖ పుణ్యక్షేత్రమైన వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయాన్ని దర్శించిన చలనచిత్ర హీరో సుమన్. సినిమా రంగంలో మంచి పేరు తెచ్చుకున్న హీరో సుమన్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకున్నారు. వీరికి ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ మరియు మేనేజర్ ఈశ్వరాచారి, పూర్వ మఠాధిపతులు కుమారులు శ్రీ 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 వెంకటాద్రి స్వాముల వారు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం పూలమాలలతో శాల్వాతో సత్కరించారు. అదేవిధంగా క్యాలెండర్ మరియు బ్రహ్మంగారి జీవిత చరిత్ర పుస్తకాన్ని బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ నరసింహులు గౌడ్, శ్రీరామ్ డాక్టర్ బాలాగౌడ్ అభిమానులు తదితరులు ఉన్నారు.
దారి స్వామి.
గతంలో గతంలో మా తండ్రి గారు ఉన్నప్పుడు వచ్చారు. మీరు ఆయన పరమపదించారు.
అదే అదే
ఇప్పుడు మూడు సంవత్సరాలు కావచ్చు. అప్పుడు మీరు ఇక్కడే కలిసి మాట్లాడారు.
ఇక్కడే ఎన్నో సంవత్సరాల నుంచి రావాలి రావాలనుకుంటే
ఆయన రసీదు బాగా పరిచయం సార్.
రషీద్ ఈయన అప్పుడు వస్తూ పోతుంటాడు, అన్ని విషయాలు చెప్తుంటాడు. సరే చాలాసార్లు అడిగినప్పుడు ఏమంటే చెప్పారు, ఇదంతా పుణ్యక్షేత్రం కదా అంటే అది మన చేతిలో లేదు రషీద్, అది పైనుంచి అది రావాలి, పిలుపు రావాలి, అప్పుడు దారి ఆటోమేటిక్గా వస్తుంది అన్నారు.
అంతే
నేను అనుకోకుండా ఒక రెండు రెండు వారాల ముందు ప్లాన్ చేసి ఆ విధంగా ఈరోజు నిన్న నైట్ కూడా పడుకొని అక్కడ ఎంజాయ్ చేసి
రావడం జరిగింది. నిద్ర చేసింది. అంతా మంచిగా జరుగుతుంది. మీకు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ క్షేమంగా ఉంటారని కోరుకుంటున్నాను.
అదే
వారి వారసులము. ఇతను మా తమ్ముడు దత్తాత్రేయ సాక్షాత్.
బయట
ఇక్కడ వద్దులేండి.
బయలుదేరదా?
శతమానం భవతి శతాయు పురుష సజేంద్ర ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యం ఆయురారోగ్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన సమృద్ధిరస్తు. సార్, మీ చేతులు మీ మనసా
తీరా ఫోటో తీరా.
మీ మీ మీకు ఒక ఫోటో.
అన్న కొంచెం పక్కన రా. అన్న సెల్ సెల్.
బాబు కొద్దిగా పక్క జరగమ్మా, కొద్దిగా పక్కరమ్మా.
శారద గారు ఇలా చాలా వరకు దాసరి పద్మ గారు వారు కూడా అనేక సార్లు దర్శనం శారద గారు. తర్వాత టూ థౌజండ్ దశకానికి వచ్చాక చాలా చాలా మంది చాలా మంది మళ్ళా మీరు దాన్ని పునరావృతం చేసేటువంటి దిశగా అడుగు వేశారు. చాలా సంతోషం అది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచానికి కూడా ఒక భవిష్యత్తు దిశానిర్దేశం చేసినటువంటి కాలజ్ఞానం కూడా స్వామివారు ప్రత్యేకించి కేవలం ఒక కాలం యొక్క జ్ఞానాన్నే కాకుండా అది ఈ సామాజిక సమస్య విధానంలో సాధికారత విషయంలో ఈ భవిష్యత్తు యొక్క ఈ స్వామివారి రచనలో స్వామి అంటే కాలజ్ఞానం అనేది అందరికీ తెలిసి ఉంది. అదే కాకుండా వారి సాహిత్యంలో వేదంలో ఉన్నటువంటి ఆ వేద సాహిత్యాన్ని కూడా సాధారణ జనులు, పండితులకే కాకుండా పామరులకు కూడా అర్థమయ్యేటువంటి స్వామివారు ఈ రాయలసీమ ప్రాంతంలో ఆనాడు నవాబులు పాలకులుగా ఉన్నటువంటి సమయంలో హిందూ సమాజానికి ఒక దిక్సూచిగా యోగి వేమన గారు సంతానం, రాఘవేంద్ర తీర్థ స్వామి, వీరు ముగ్గురు అదే శతాబ్దానికి చెందినటువంటి వారు. ఆ విధానంలో వచ్చినప్పుడు రాయలసీమలో ఇటు రాజయోగాన్ని, అటు యోగాన్ని, ఇటు ఆధ్యాత్మికత మూడింటిని మేళవించి సమాజానికి దిశానిర్దేశం చేసినటువంటి వారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ప్రత్యేకించి మనకున్నటువంటి ఆశ్రమాలు, పీఠాలు ఈ రకమైనటువంటి వాటిలో ఎక్కువగా సన్యాస దీక్షనే పరంపరగా కొనసాగినటువంటి అధికంగా ఉంటుంది మన భారతదేశంలో. చాలా తక్కువగా ఈ రాజయోగి గృహస్థ ధర్మం, మన వర్ణాశ్రమాల్లో ఉన్నటువంటి నాలుగు బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం, ఈ నాలుగింటిలో మిగిలిన మూడింటిని పోషించగలిగేటువంటి ఆధార పాత్రను వహించినటువంటి గృహస్థాశ్రమం. అలాంటి గృహస్థాశ్రమాన్ని వేద విహితంగా స్వామివారు.